నమస్తే స్వామి. మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు ప్రజాప్రభుత్వం, పార్టీలు చూడడం, కులం చూడడం, అందరికీ న్యాయం చేస్తాం, సమన్యాయం చేస్తాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ మరోపక్క దాడులు జరుగుతున్నాయి ఈరోజు ప్రాంతాల వారీగా కానీ, ఒక వ్యక్తుల మీద లేదా ప్రతిపక్ష నాయకుల మీద ఇలాంటి దాడులు జరుగుతున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఆయన చెప్పాడు కదా, కులం చూడడం, మతం చూడడం, అన్నీ చూడడం, ప్రాంతీయ భేదాలు చూడడం, ప్రతిపక్షాల మీద దాడులు చేస్తాం. ఆయన చెప్పింది మనకు అర్థం కాల. కులం చూడడం, మతం చూడడం, అందరికీ సుపరిపాలన చేస్తారు అని అందరూ నమ్మారు. కులం చూడడం, మతం చూడడం, వాడు తెలుగుదేశం పార్టీ అయితే దాడి చేస్తాం, వాడు జనసేన పార్టీ అయితే దాడి చేస్తాం, వాడు పార్టీకి లాభం చేకూరుస్తున్నాడు, అవతల ప్రతిపక్షం అభివృద్ధి చెందుతుంది అనే వ్యక్తిని దాడి చేయటమే మన ముఖ్యమంత్రి జగన్ పరిపాలన ప్రస్తుతం జరుగుతుంది.
అదే అంటే రాష్ట్రం మొత్తం కూడా అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ కూడా ఈరోజు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మారుస్తూ వస్తున్నాం అని చెప్తున్నారు ఒక పక్కన. కానీ మరో పక్క వాళ్ళు పార్టీలకి రాజీనామా చేస్తున్నారు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బయటకు వస్తున్నారు. అయినా సరే 175 గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉండిపోయాడు. ఇన్ఛార్జీలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు వీక్గా ఉండి దానివల్ల వాళ్ళు పార్టీ ఓడిపోద్ది, ప్రతిపక్షంలోకి వస్తామని భ్రమపడుతున్నాడు. అసలు ముఖ్యమంత్రి వీక్గా ఉండి ముఖ్యమంత్రి చేతగా నడవడం వల్ల వైసీపీ ప్రభుత్వం పడిపోతున్నారు. పాపం జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు. ఇప్పుడు మా తెలియ తరపున తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీ 151 మంది ప్లస్ మా పార్టీని వచ్చిన ఇద్దరు ఎమ్మెల్యేలు 153 మందిని నువ్వు మార్చినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాదు.
అదే
ముందు నిన్ను నువ్వు మార్చుకో, మీ చెల్లినో మీ అమ్మనో తీసుకొచ్చి కూర్చోబెడితే మీ వైకాపా ప్రభుత్వం ఏమో 10-20 సీట్లు వస్తాయని అనుకుంటున్నాం.
స్వామి, అంటే తరచుగా గన్నవరం నియోజకవర్గం నుంచి చూస్తున్నాము వ్యక్తుల మీద దాడులు కానీ, పార్టీ ఆఫీసుల మీద దాడులు కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అసలు ఇలా చేస్తున్నారు, ఎందుకు?
ఒకటి అంటే ఇది రాజారెడ్డి రాజ్యాంగం అనేది ముఖ్యమంత్రి ఫస్ట్ రాగానే ప్రభుత్వం రాగానే ప్రమాణ స్వీకారం చేయగానే ప్రజావేదిక కూల్చడం, ఏదైనా కూల్చివేతలే వాళ్ళకి తెలుసు. మీకు ఇప్పుడు మీరే మీ మీడియా ముఖంగా చెప్తున్నాను, రోడ్డు మీద వెళ్ళే పబ్లిక్ని ఎవరన్నా అడిగి జగన్ ఏదన్నా కట్టాడా అని అడిగితే 10 సంఖ్య దాటితే మా తెలియత మేము మోకాళ్ళ మీద పెట్టి ఆయన చెప్పింది చేస్తాం. పదుల సంఖ్యలో కూడా ఆయన చెప్పింది అభివృద్ధి పనులు అయితే లేవు. ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, మా గన్నవరం నియోజకవర్గంలో కార్యాలయంలో పగలగొట్టిన ప్రతి తలుపుకి, తగలబెట్టిన ప్రతి కారుకి, ఇప్పుడు మా నాయకుల ఇళ్ల మీద జరిగిన ప్రతి దాడికి, పగిలిన అద్దం ముక్కలకి ప్రత్యేకంగా సమాధానం తీసుకుంటాం. కంపల్సరీ అది అధికారం ఎవరి సొంతం కాదు. అది తక్కువ టైంలోనే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలా ఎన్నికలైతే వస్తున్నాయి, ప్రజలు తగు రీతిలో బుద్ధి చెప్తారు. ప్రజలందరూ మా వైపు ఉండటం చూసి ఓరలేక ఈ దాడులు, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు మా వైపు ఉన్నంత వరకు మేము ధైర్యంగానే ఉంటాం. వారు చేసే దాడులకైతే మేమైతే భయపడం, మేమైతే ఇళ్లలో కూర్చోం. ప్రతి దానికి ఇప్పుడు వాళ్ళు నిన్న చర్య చేశారు, మేము ఎవరైతే ఆగం, ఇంకొంచెం కార్యక్రమాలు అయితే పెంచుతాం తప్పితే ఈరోజు అయితే మేము లెక్క ప్రకారం కార్యక్రమం లేదు. నిన్న చేరించే దానికి ఈరోజు కార్యక్రమం పెట్టా అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వైసీపీ వాళ్ళు, మీరు ఏ దాడి చేసినా కానీ మేము ప్రత్యేకంగా కార్యక్రమాలు పెంపొందించి జనాల్లోకి వెళ్తాం తప్పితే అప్రజాస్వామ్యంగా మేము ప్రతిచర్య చెయ్యం. కానీ మున్ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత మట్టికి ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారు, మా తెలుగు యువత కూడా తగిన రీతిలో బుద్ధి చెప్తాం.
అంటే ఇక్కడ వల్లభనేని వంశీ గారు సవాలు చేస్తున్నారు, ఈ నియోజకవర్గంలో నన్ను కొట్టే ఢీ కొట్టేవాళ్ళు లేరు, నేను ప్రజల మనిషిని అని చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తారు మరి?
ప్రజలే అతి తక్కువ కాలం ఉంది. ప్రజలే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏ కార్యక్రమం చేసినా కానీ జనాల మద్దతు కానీ మహిళల్లో వచ్చే ఆ స్పందన చూసి, ఇప్పుడు బాబు గారు రీసెంట్గా పాపం అక్రమ కేసులు అరెస్ట్ అయ్యి 50 రోజులు జైలు చేసి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో హైవేపై 14 కిలోమీటర్లు చేసిన జన నీరాజనాలు చూసి ఇప్పటికి వాళ్ళకి నిద్ర పట్టి ఉండదు, అది తెలిసి కంటిన్యూగా నిద్ర పట్టి ఉండదు. ఈ మధ్య మళ్ళా బాబు గారు మళ్ళీ విజయవాడ వస్తే తెలుగు యువత తరపున చేసిన ర్యాలీలో చూసినా కానీ ప్రస్తుతం వైసీపీ గన్నవరం నియోజకవర్గ వైసీపీకి ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఒక భయం పట్టు అయితే ఉండొచ్చు. వారే చెప్తున్నాను, ప్రజలు అతి త్వరలోనే సమాధానం చెప్తారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారు అత్యధిక మెజారిటీతో వచ్చే 175 నియోజకవర్గాల్లో మొదటి స్థానంలో మెజారిటీలో ఉంటామని మా యువత తరపు తెలియజేస్తాం.
మరి ప్రస్తుతం ప్రజాప్రభుత్వం అని అంటున్నారు, ప్రజలందరికీ కూడా మేము దగ్గరలో ఉన్నాము, కులం చూడడం పార్టీ చూడడం అందరికీ న్యాయం చేస్తామని చెప్తున్నారు. కానీ మరోపక్క ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, ఇంటికి వచ్చి ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడున్న ప్రభుత్వం అండి ప్రజాపక్షంలో ఉన్న ప్రజానాయకుడిగా అని చెప్పి గెలిచిన జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలు గొంతు నొక్కడానికి ఆయన తప్ప చేసిందైతే ఏం ఒరిగిందేం లేదు. ఆయన నవరత్నాల పేరుతో అనేక మందిని ప్రలోభ పెడుతూ నవరత్నాల పేరుతోనే నియోజకవర్గాల వారీగా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలను ప్రలోభ పెడుతూ వస్తూ ఉన్నారు.
అదే అంటే ఈరోజు గన్నవరం నియోజకవర్గంలో చూస్తున్నాం, తరచుగా ఈయన గెలిచిన దగ్గర నుంచి కూడా దాడులు ఎక్కువ అవుతున్నాయి ప్రతిపక్ష నాయకుల మీద, ఎలా అనిపిస్తున్నారు?
గతంలో కూడా అండి గన్నవరం నియోజకవర్గంలో చక్కగా తేట తెల్లగా రాజకీయం ఉండేది. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి గన్నవరం నియోజకవర్గంలో గతంలో కూడా TDP కార్యాలయంలో వల్లభనేని వంశీ అనుచరులు కానీ వాళ్ళ కార్యవర్గం కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ వాళ్ళ TDP ఆఫీసును తగలబెట్టడం లేదా ఆ అనుచర వర్గం TDP సభ్యుల మీద దాడులు చేయడం అనేక సందర్భాలు మనం చూసాం. దాన్ని మేము జనసేన పార్టీ తరఫున ముఖ్యంగా ఖండిస్తూ ఉన్నాం.
అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా చాలా విమర్శలు చేస్తూ వచ్చారు, మహిళలు గౌరవించడం చేత కావట్లేదని చెప్పేసి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు, ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారండి ఆయన ప్రజానాయకుడు అండి. అతను రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ వివక్షతో ప్రతిక్షణం ప్రజల కొరకు ప్రజల కోసం పోరాడుతూ అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ అనునిత్యం ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ ఆయన రానున్న 24లో మంచి అధికారం ప్రజాప్రభుత్వాన్ని ఏర్పరిచే దిశగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు.
అంటే ఈరోజు భయపడే తెలుగుదేశం పార్టీతో కలిసాడు పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే గెలవలేనని చెప్పేసి ఆయన మీద విమర్శలు, ఏం చెప్తారు?
ఇటు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వ్యతిరేక ప్రభుత్వం, ఎక్కడ చూసిన నిరంకుశత్వం, ఎక్కడ చూసిన ప్రజల్లో వ్యతిరేకత బాగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు ప్రజా దృష్టిని నిర్ణయం పెట్టుకొని ప్రజల యొక్క విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రభుత్వం ఏర్పడాలని ఇటు TDP జనసేన అలయన్స్తో ప్రజాప్రభుత్వం ఏర్పరచడం కొరకు నిర్ణయం తీసుకున్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరుగుతున్నాయని తెలుస్తుందని మీరే చెప్తున్నారు కదా. ఏముందండి, కక్ష కుట్రలో ఉన్న ఈ ప్రభుత్వం వచ్చిందే కక్ష తీర్చుకోవడానికి వచ్చాము. ఇంకా అంతకన్నా వాళ్ళు చేసేది ఏం లేదు. అభివృద్ధికి దిక్కు తోచని ఆంధ్రప్రదేశ్ ఇది. దీనిలో వీళ్ళు కక్ష సాధించడం తప్ప ఇంకా వాళ్ళు చేసేది ఏం లేదు కాబట్టి ఈ విధంగా దాడులు చేస్తాం తప్ప ఏం లేదు. అది
అంటే ఈరోజు రాజకీయ పార్టీ పెట్టి వ్యాపారం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, కాపుల్ని అమ్మేస్తున్నాడు అని చెప్పేసి ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు.
అలా అన్నవాడిని చెప్పు తీసుకుని కొట్టాలండి. నేను ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని. కాపుల్ని పవన్ కళ్యాణ్ అమ్మేస్తున్నాడు అన్నందుకు అన్నవాడిని చెప్పు తీసుకుని కొట్టాలి. ఎక్కడ అమ్మితే చూసారు, ఎక్కడ తాకట్టు పెడితే వీళ్ళు మధ్యన బ్రోకరిజం చేశారా, ఇలా అనే వెధవలందరూ నిజంగా ఏమీ చేయలేక పవన్ కళ్యాణ్ గారిని, ఆయన గెలిచినా ఆయనకి పెద్ద లెక్కేం లేదు, ఓడినా లెక్కేం లేదు. అనునిత్యం ప్రజల్లో ఉండే ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు. నిత్యం సమస్యలపై పోరాటం జరిపే ఆయన వీళ్ళకిలాగా గాజులు వేసుకుని పరదాల చాటులు నడిచే వ్యక్తి కాదు. ఒక సీఎం హోదాలో ఉండి చేతగాని పాలన పరిపాలిస్తూ రౌడీ రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అనుకరణలోకి తెస్తున్న ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు చివరిగా?
ఎన్నికలు ఎలా ఉంటాయంటే రసవత్తరంగానే ఉంటాయండి. ఓ పక్కన అధర్మం, ఒక పక్కన ధర్మం. ఈసారి లాస్ట్ టైం లాగా డబ్బు పెట్టి మేము కొనగలం అనుకుంటున్నారు. ప్రజల్లో మార్పు వచ్చిందని గమనించాలి.
ఈరోజు ఎన్నికలే దాదాపు ఎన్నికల్లో దొంగ ఓట్లు వస్తున్నాయి, ఓట్ల విషయంలో కూడా అని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏమని చెప్తారు దాన్ని?
ఇతని దగ్గర ఉండి అతను డబ్బులు ఇచ్చి దొంగ ఓట్లు మొత్తం రాయించుకుంటున్నాడు. ఉద్యోగస్తులకి వాళ్ళకి వీళ్ళకి అందరినీ భయపెట్టి ఇలా చేయండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఓట్లు తీసేయండి అని చెప్పి చేస్తుంది అతను. అతను చేస్తా చేస్తా ఎదురుదాడి మా వేరే వాళ్ళ మీద చేయడం ఎందుకు, నీ పేరు మీద వేరే చోట ఓటు వచ్చిందని చెప్పి మామూలుగా అన్ని మీడియాలో వచ్చింది, న్యూస్ పేపర్లో వచ్చింది, అన్నిట్లో వచ్చింది. మరి నువ్వు నీది నువ్వు చూసుకోవాలే కానీ నువ్వు ఎదటోళ్ళు నువ్వు చేసే తప్పు ఎదటోళ్ళ మీద నెడితే ఎలాగా? అతను చేసే తప్పు.